చైర్మన్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ మంతెన రామరాజు గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర బదిర పాఠశాలలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఇక్కడ వేడుక చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నాయకుడు గొలగాని రమేష్, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల అందరి సమక్షంలో ఆయనకి ఘనమైనటువంటి శుభాకాంక్షలు. మరి రామరాజు గారు తెలుగుదేశం పార్టీలో వచ్చిన నాటి నుండి కూడా ఉండి శాసనసభ్యులుగా చేయడం, అలాగే మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని మరి APIIC చైర్మన్గా నియమించడం, తర్వాత జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మరి పార్టీకి ఎనలేని సేవలు అందించినటువంటి రామరాజు గారికి మరి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బదిరి పాఠశాలలో కేక్ కట్ చేసి మరి అందరికీ కూడా పిల్లలకి బిస్కెట్స్, యాపిల్స్, అలాగే వాళ్ళకి ఉపయోగపడేటువంటి స్కూల్కి సంబంధించినటువంటి స్టేషనరీ, అలాగే బోర్డులు, బ్లాక్ బోర్డులు కూడా మరి రమేష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున రమేష్ గారు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రామరాజు గారు భవిష్యత్తులో మరింత ఉన్నతమైనటువంటి పైకి వెళ్ళాలని, మంచి మంచి స్థానానికి వెళ్ళాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులందరి తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారు, అలాగే APIIC చైర్మన్ ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి రామరాజు గారి జన్మదిన సందర్భంగా ఈ రోజుని బదిరి పాఠశాలలో మనందరూ ఇక్కడ కలవటం జరిగింది. మరి గొలగాని రమేష్ గారు ఎంతో మంచి హృదయంతో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఈ బదిరా స్కూల్ పిల్లలకి మరి వాళ్ళకు ఉపయోగపడేటువంటి పరికరాలు కానివ్వండి, అలాగే బిస్కెట్లు కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళకి సమకూర్చడం అన్నది తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా ఆయన మరి ఈ భీమవరం పట్టణ యువత అధ్యక్షులుగా ఆయన ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రామరాజు గారు రాబోయే కాలంలో ఎన్నో పదవులు, ఉన్నతమైన పదవుల్లోకి వెళ్తూ ఎన్నో మరి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
మరి ఈరోజు పట్టణ తెలుగు యువత గొలగాని రమేష్ యొక్క సౌజన్యంతో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి బిడ్డలకి చక్కగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మరి వాళ్ళకి అన్ని రకాలుగా ఇక్కడ సదుపాయాలు, పెన్లు, బుక్స్లు, బ్లాక్ బోర్డు, మరి ఫ్రూట్స్ అన్నీ కూడా అందించడం జరిగింది. రామరాజు గారు మరి రాజకీయాల్లో ఒక సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా, తర్వాత ఒక ప్రతిష్టాత్మకమైన డిఎన్ఆర్ కాలేజీ పాలకవర్గ సభ్యుడిగా, అదేవిధంగా 2019-24 ఉండి శాసనసభ్యుడిగా, తర్వాత 24లోను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షునిగా మరి ఆయన జిల్లాలో కూటమి ప్రభుత్వం రావడానికి విశేషమైన కృషి చేసి, అదేవిధంగా 24 చివరిలోను మరి ఒక ప్రతిష్టాత్మకమైన ఐఐసి మరి APIIC మరి చైర్మన్గా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి యొక్క మరి ప్రోత్సాహంతో మరి ఈ పదవి పెట్టడం చాలా ఆనందదాయకం. రామరాజు గారు ఎంత ఎదుగున్నా సరే తగ్గించుకున్న వ్యక్తి, మంచి ఆయన. ఆయన రాబో రోజుల్లో కూడా ఒక బలమైన, ఒక దృఢమైన రాజకీయ నాయకుడిగా ఎదగాలని, ఇంకా అనేక పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన యువత రమేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మాజీ శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, APIIC చైర్మన్ గౌరవ శ్రీ మంతెన రామరాజు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా భీమవరం పట్టణం బలుసుమూడిలో ఉన్నటువంటి ఈ యొక్క బదిరి పాఠశాల నందు ఈ బదిరి యొక్క స్కూల్ విద్యార్థులకు విద్యా సామాగ్రి, బిస్కెట్లు తదితర సామాగ్రి మన భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారి సౌజన్యంలో జరపడం చాలా ఆనందదగ్గ విషయం. ఈ యొక్క కార్యక్రమం మన పెద్దలు గౌరవనీయులు మెట్టే పార్థసారథి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బదిరి పాఠశాల నందు రామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం చాలా ఆనందదగ్గ విషయం. ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గొలగాని రమేష్ గారికి భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులకు వెళ్ళి ఆయన మరింత సేవా కార్యక్రమాలు చేసేటట్టు భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అధ్యక్షులు APIIC చైర్మన్ మన మంతెన రామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు వారి ఆధ్వర్యంలో ఇవాళ బదిర్ల పాఠశాలలో కేక్ కటింగ్ జరిగింది. ఈ యొక్క కేక్ కటింగ్ చాలా మన తెలుగుదేశం పార్టీ అలాగే శారద గారి మధ్యన ఈ కేక్ కట్టడం జరుగుతుంది. ఈ యొక్క మంతెన రామరాజు గారి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకోవాలని శుభాకాంక్షలు.
మన భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి మాజీ ఎమ్మెల్యే, APIIC చైర్మన్, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు డఫరండప్ స్కూల్లో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి వారికి కేక్ కట్ చేసి బిస్కెట్లు కానీ పాలు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్ళాలని, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సేవ చేస్తూ ఉండాలని తెలియజేసుకుంటూ మంచి మనస్సుతో ఉండి కార్యకర్తలు కలుపుకెళ్ళాలని కోరుకుంటూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఈ భీమవరం నియోజకవర్గంలో తెలుగు యువత తరపున మన రమేష్ గారు నాయకత్వంలో మన రాష్ట్ర నాయకులు మెంటే శారద గారు కానీ, అలాగే భీమవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మద్దుల రాము గారు కానీ, సెక్రటరీ గోవింద్ గారు కానీ, అలా ఉన్నత పదవుల్లో ఉన్న నాయకులందరూ కలిసి రాష్ట్ర కమిటీలో కూడా రాష్ట్ర డైరెక్టర్లు కూడా ఉన్నారు. అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన తెలుగు యువత నాయకులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రామరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
రామరాజు గారు జిల్లా పార్టీ అధ్యక్షుడు అయినటువంటి రామరాజు గారు వారి పుట్టినరోజు పురస్కరించుకుని ఈరోజు తెలుగుదేశం పట్టణ యువత అధ్యక్షుడు గొలగాని రమేష్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర పార్టీ నాయకులు మెంటే పార్థసారథి గారికి, టీడీపీ నాయకులు రామరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన వివిధ కార్పొరేట్ డైరెక్టర్లందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన గొలగాని రమేష్ వచ్చిన తక్కువ కాలంలోనే చాలా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు చాలా చేసి పార్టీ అని మంచి నమ్మకం పెట్టుకుని పార్టీ మీద మంచి అభిమానం పెంచుకుని ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నందుకు అతన్ని చాలా అభినందిస్తున్నాను. అతను ఇంక ఇటువంటి కార్యక్రమాలు చాలా చేయాలని కోరుకుంటూ రామరాజు గారు ఇటువంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
అందరి వారు మరి మంచికి మారుపేరు శాఖమూర్తి. మన పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారు పుట్టినరోజును పురస్కరించుకుని మరి ఈ రోజున ఆయన ఏపీ ఐఏఎస్ చైర్మన్గా ఎంతో ఉన్నతమైన స్థాయికి వచ్చారంటే మరి పార్టీ పట్ల ఎంతో అంకితమైన భావంతో ఆయన పనిచేస్తూ ఆయన క్రమశిక్షణే ఈ స్థాయికి ఆయన తీసుకెళ్ళింది. ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆదేశాల మేరకు భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు సౌజన్యంతో మరి ఈ రోజున రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు, యువత హోదాలో ఉన్న రాష్ట్ర నాయకులు, పట్టణ నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరి చేతుల మీదుగా కూడా ఈ బదిలీ పాఠశాలలో పిల్లలకి ఫ్రూట్స్, బిస్కెట్స్ పంపిణీ కార్యక్రమం, కేక్ కటింగ్ చేస్తాం. చాలా ఆనందదాయకం. మరి గొలగాని రమేష్ గారు ఎవరైనా పుట్టినరోజులకి అలాగే పార్టీ ఆవిర్భావ దినోత్సవాలకు కానీ పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా, అలాగే 10 మందికి ఉపయోగ విధంగా ఈ పనులు చేస్తున్నందుకు భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున రమేష్ గారికి పూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి మన అందరం కూడా ఏదైతే రామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మనందరం తెలుసుకోవాలి, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణతో పనిచేస్తే, క్రమశిక్షణతో ఉంటే ఏ స్థాయికైనా పార్టీ తీసుకెళ్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గుర్తిస్తారనే విషయం మరి మంతెన రామరాజు గారిని చూసి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే గతంలో జరిగిన 2019 ఎలక్షన్లో ఏదైతే మన పార్టీ జాతీయ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఏదైతే చెప్పారో క్రమం తప్పకుండా అలా అడుగుజాడలో నడిచి మరి ఇక్కడ మన జిల్లాలోనే కానీ మన భీమవరం నియోజకవర్గంలో కానీ కూటమి నాయకులందరికీ గెలుపుకి ప్రధాన కారకులుగా పనిచేసిన అంటే ఆయన క్రమశిక్షణ ఈ రోజున ఆయన స్థాయికి తీసుకెళ్ళింది. మరి ఈ సమయంలో ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ మునుముందు కూడా ఆయన ఇంకా ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళి భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాకుండా భీమవరం నియోజకవర్గమే కాకుండా ప్రతి ఏరియాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ పేరు వచ్చే విధంగా ఆయన కృషి చేయాలని చెప్పి ఆయనకు అష్టైశ్వర్య రాజ్యాలు భోగభాగ్యాలు తొలదోగాలని చెప్పి ఆ ఈశ్వర అల్లా యేసుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం మన పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున.
మంతెన రామరాజు గారి పుట్టినరోజు జరుపుకున్న వేడుకలు ఈరోజు బదిరిల పాఠశాలలో యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు పిల్లలకి బిస్కెట్లు, ఫ్రూట్స్, స్వీట్స్ అలాగే కేక్ కటింగ్ పెట్టడం జరిగింది. అలాగే గొలగాని రమేష్ గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి అలాగే ముందు ముందు ఇలాగే చేయాలని కార్యక్రమాన్ని అంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మరి ఇంతమంది ఉన్న మనం కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మంతెన రామరాజు గారికి అల్లా, ఆ బావుళ్ళమ్మ, ఆ జీసస్ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారికి మరెన్నో ఉన్నత పదవులు రావాలని, అలాగే గొలగాని రమేష్ గారికి కూడా ఉన్నత పదవులు రావాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ఐదుగురు పిల్లలు ఎలా లైన్లో పెట్టండి, ఒక ముగ్గురు లేడీస్ ఇద్దరు మగ పిల్లలు ఎలా లైన్లో పంపండి.
ఐదుగురు పిల్లలు.
రామరాజు.
చైర్మన్, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మంతెన రామరాజు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బదిరి పాఠశాలలో పిల్లలందరికీ కూడా కేక్ కటింగ్, ఫ్రూట్స్, స్వీట్స్, వాళ్ళకి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్స్ ఇవన్నీ పంచడం జరిగిందండి. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మెండే పార్థసారథి గారు, రామలింగరాజు గారు, అలా రాము గారు, ఇంకా అందరూ మొత్తం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రామరాజు గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, ఆయన మరింత ఉన్నత శిఖరాలకి అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్ ఒకసారి సార్. Okay sir. ఈ వీడియో బాగా వస్తుంది. ఒకసారి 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 ఒకసారి
బాబు గారు, సుబ్బారావు గారు, అయ్యే గారు, వెంకటరామ గారు, అందరూ అలా లైన్లో
ఒకసారి ఒకసారి ఉండండి రమేష్.
అందరూ కూడా
వెనక్కి రావాలి మీరు.
రమేష్ మీరు
ఇంకా వన్ బై వన్ ఇచ్చే.
ఇంకెవరున్నారు? ఓకే, ఒకసారి ఉండమ్మా.
కరెంట్ కాలిపోయింది.
ఫోన్లు ఆగిపోయినాయి.
ఒకసారి స్వామి.